నమస్తే. తెలంగాణ జనసమితి మిత్రులందరికీ పేరు పేరున వందనం. ఈ వరుస వర్షాలతోని మహబాదు, తర్వాత ఖమ్మం జిల్లాలు, వరంగల్ జిల్లాలు చాలా దెబ్బతిన్నాయి. ఈ జిల్లాలలో మరి రైతులు తీవ్రంగా నష్టపోయారు, ప్రాణ నష్టం కూడా జరిగింది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మీ అందరికీ ఒక విజ్ఞప్తి, తప్పనిసరిగా మనమంతా కూడా బాధితులకు సహాయం చేయటానికి పూనుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వరదల కారణంగానే రేపు మనం ఎట్టి పుట్టినరోజు సంబరాలు హడావిడి చేయకూడదని కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇట్లాంటి కష్ట సమయంలో మనం కార్యక్రమాలు పెట్టుకోవటం సమంజసం కాదు. కాబట్టి ఆ ఆ కార్యక్రమాలన్నీ రద్దు చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుతూ మనము ఈ వరద ప్రాంతాలను సందర్శించే పని పెట్టుకుందాం. బాధితులకు న్యాయం అందించడానికి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య అనుసంధానకర్తగా వ్యవహరిద్దాం. ఈ కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకోవాల్సిందిగా, ముఖ్యంగా ఈ నష్టపోయినటువంటి ప్రాంతాల్లో మనం విరివిగా పర్యటించి బాధితులకు సహాయం అందే విధంగా చర్యలు తీసుకోవాలి. దీర్ఘకాలికంగా సమస్యలకు పరిష్కారాన్ని వెతికే పనిలో కూడా మనం క్రియాశీలకంగా వ్యవహరించాలని మిత్రులందరికీ పేరు పేరున నేను అభ్యర్థిస్తూ, మీ అందరికీ కూడా తప్పనిసరిగా ఈ పర్యటన కార్యక్రమం నేను కూడా కొన్ని ప్రాంతాలు సందర్శించాలని నిర్ణయించుకున్నాను. ఆ కార్యక్రమం మీకు సాయంకాలం కల్లా తెలియజేస్తాను. నమస్తే.